మెయిన్ రోడ్డుకి లోపల కార్పొరేటరు గవర్నమెంట్ రోడ్లో పేవ్మెంట్ నాకు ఆక్యుపై చేసుకొని పేవ్మెంట్ ఆక్యుపై చేసుకొని రూములు కట్టుకొని ఉన్నాడు. ఈయన పేరు అక్బర్ అంట. ఈయన థర్టీ ఫోర్ డివిజన్ లో కార్పొరేటర్ గా గెలిచినాడంట. గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకుంటూ వీళ్ళని కార్పొరేటర్ గా గెలిచింది. గవర్నమెంట్ ఒక రోడ్లని ఆక్యుపై చేసుకొని పేవ్మెంట్ల మీద రూములు కట్టుకున్నారు జబర్దస్తిగా. అలా స్టాఫ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ. మీరే కదా కార్పొరేటర్ మనుషులే కదా ఇద్దరు. వన్ వీక్ లో కార్పొరేటర్ ఇది ఖాళీ చేయకపోతే బుల్డోజర్ తీసుకొచ్చి పగలగొట్టేస్తాం. ఆ ఖాళీ చేసేమని చెప్పి అక్బర్కి, లేకపోతే క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి ఆయన మీద. డెఫినెట్ గా వీళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది. కార్పొరేటర్ హోదాలో ఇలా వచ్చి సమాజాన్ని మొత్తం తినేస్తున్నారు వీళ్ళు. చిన్నోళ్ళు బీదోళ్ళు ఎక్కడన్నా వాళ్ళకున్న సొంత స్థలాల్లో ఇల్లులు కట్టుకుంటే ఏమాత్రమైన డీవియేషన్స్ పోతే రోడ్డు వచ్చి వాళ్ళ ఇళ్ళను కూల్చేస్తారు. ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ లో ఉండి ఒక కార్పొరేటర్ గా గెలిచి కార్పొరేటర్ రోడ్డు మీద షెడ్లు వేసేసుకొని పర్మనెంట్ ఆఫీస్ పెట్టేసుకున్నాడు. ఇది ఐదేళ్ల నుంచి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో గెలిచిన కార్పొరేటర్ పరిస్థితి. ఆ ఈ పక్కన రోడ్లో కాలువ కాలువను మూసేసేసి కాలువ పక్కనున్న పేవ్మెంట్ మీద వైఎస్ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నిధులతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టేసి ఈ జగా కూడా ఆక్యుపై చేసేసుకున్నారు.
బోర్ వేస్తే బోర్ వేస్తే కాలువ వాటర్ బోర్ వేస్తే.
ఆ ఇలా ప్రజాధనం వినియోగం దుర్వినియోగం చేయడం ఒక విషయము. అసలు రోడ్లను ఆక్యుపై చేసే హక్కు ఎవరికి ఇచ్చినారు? ఎవరు ఇచ్చినారు వీళ్ళకి? కాలువను రోడ్లో తీసుకొచ్చేసేసి ఇలా ఇలా రూములు కట్టుకోవడానికి కాలువలు కూడా జరిపేసుకున్నారు. ఇది ఈ యొక్క ఎంపీ గారి యొక్క పరిపాలన. ఈ ఎంపీ గారిని కడప పార్లమెంట్ లో గెలిపించుకునేది ప్రజల ఆస్తులు దోచుకోవడానికి.
నిన్న రాయచోటికి రిజిస్ట్రేషన్ సాయంత్రం బాగా ఎంపీకి నిలబడి ఉన్నాడు. అగ్గిబండలు తోటలు ఉన్నాయి. లైన్ కాసిందాన్ని మనకు మంచి సపోర్టు.
కృష్ణారెడ్డి దేవుడు.
నేను ఆంధ్ర రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పెద్దలు పాలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే కడప ఎమ్మెల్యే గారైన మాధవి గారిని కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేని విధంగా ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ అత్యధిక సీట్లు గెలిచి విజయకేతనం ఎగరవేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విజయాన్ని అందించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అలాగే కడప జిల్లా ప్రజలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నాకు అతి చిన్న వయసులోనే మంత్రివర్గంలో చోటు కల్పించిన పెద్దలు chandrababu naidu గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు. ఈ జిల్లాలో నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ పెద్దలకి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏ విధమైన సమస్యలు వచ్చినా జిల్లా అభివృద్ధిలో నా ఎంతకు నేను ముందుంటాను. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని అలాగే జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించేదానికి ముందుంటానని తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. నేను కూడా గత మూడు రోజుల నుంచి గత ఐదు సంవత్సరాల్లో క్రీడల శాఖలో జరిగిన అవినీతి గురించి చూడడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ముందే చెప్పాం మేము, ఎవరైతే ఎవరైతే అవినీతి పరులు ఉంటారో గత ఐదు సంవత్సరాల్లో మంత్రిత్వ శాఖల్లోనైతేనేం, ఎమ్మెల్యేలుగా అయితేనేం, బడా పారిశ్రామికవేత్తలుగా ఉండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ధనాన్ని కొల్లగొట్టారో వాళ్ళందరినీ ఊచలు లెక్కబెట్టే విధంగా న్యాయపరమైన చట్టపరమైన ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే అధికార దర్పంతో ఐదు సంవత్సరాలు ప్రజలనైతేనేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను సతాయించ సతాయించినారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించేదానికి న్యాయస్థానాలు ఉన్నాయి. మనము కూడా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఏ విధమైన అపోహలు వద్దు, మీకు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దండి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు మనకు మంచి మ్యాండేట్ కట్టబెట్టారు, మంచి స్థానాలు గెలిచినాం. మనల్ని ఎవరైతే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ దెబ్బతీసినారో వాళ్ళందరికీ తగిన గుణపాఠం నేర్పించే రోజులు దగ్గరలో ఉన్నాయి. తప్పకుండా మనందరికీ మంచి జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప ఉమ్మడి జిల్లా నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్గంలో స్థానం లభించడము కడప జిల్లా అదృష్టంగా మేమందరం భావిస్తున్నాము. ఈసారి ఎలక్షన్లో ఈరోజు వైసీపీ వాళ్ళు కడప జిల్లా వాళ్ళ అడ్డా అనుకున్నారు, కానీ ఇదే గడ్డలో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలలో జెండా ఎగరవేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో కష్టపడి పనిచేయడం జరిగింది. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఉంది, చాలా ఉత్సాహంగా పనిచేస్తుందని నిరూపించుకున్నాం. ఈ సందర్భంగా మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు, ఆయనకు వచ్చినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను రామప్రసాద్ రెడ్డి గారికి. Thank you.
చాలా సంతోషం. ఉమ్మడి జిల్లా పది స్థానాల్లో ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలవడం, యువకుడైన రాంప్రసాద్ రెడ్డి గారు అతి అది కూడా రాయచోటిలో వైసీపీ అడ్డా అనుకున్న స్థానంలో తెలుగుదేశం పార్టీ జయకేతనం వేయడం, ఆయన గెలవడం, చిన్న వయసులో మంత్రివర్గంలో స్థానం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కూడా ఇంతకుముందు మా తండ్రి గారు కానీ వాళ్ళు మా కుటుంబం కూడా ఆ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించారు. అదే నియోజకవర్గంలో ఆయన గెలవడం చాలా సంతోషంగా ఉంది. ఉమ్మడి జిల్లా అభివృద్ధికి అన్ని రకాలుగా కూడా ఆయన పాటుపడాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయనకు శుభాకాంక్షలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జిల్లాలో ఇన్ని స్థానాలు గెలిపించినందుకు ప్రతి కార్యకర్తకు పేరు పేరున కూడా కృత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.